శిఖండి అసలు పేరు అంబ. ఆమె కాశీరాజుకి కూతురు. భీష్ముడు ఆమెను స్వయంవర సభ నుండి అపహరించాడు, కానీ వివాహం చేసుకోలేదు. దాంతో ఆమె జీవితమంతా అవమానంతో మునిగిపోయింది. భీష్మునిపై ప్రతీకారం తీర్చుకోవాలనే సంకల్పంతో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం అంబ కఠిన తపస్సు చేసింది. శివుడు ఆశీర్వదించి ఆమెకు భవిష్యత్తులో పురుషుడిగా జన్మిస్తావని వాగ్దానం చేశాడు. ఆమె పునర్జన్మలో ద్రుపదుని కుమారుడిగా శిఖండిగా జన్మించింది. శిఖండి జన్మతః పురుషుడైనా అతని అంతర్యామి స్త్రీగా వర్ణించబడింది. శారీరకంగా పురుషుడిగా ఉన్నా అంతర్లీనంగా ఆమె ఆత్మ మహిళా స్వభావాన్ని కలిగి ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు శిఖండిని తన రథం ముందు ఉంచి భీష్ముని వైపు రథాన్ని ప్రేరేపించాడు. ఎందుకంటే భీష్ముడు ఒక ప్రమాణం చేశాడు, స్త్రీతోగాని స్త్రీలాగే జన్మించిన వారితోగాని నేను యుద్ధం చేయను అని. శిఖండి భీష్ముని ముందుకు వచ్చినప్పుడు భీష్ముడు ఆమె ముఖాన్ని చూసి ఒక్క క్షణం తన కళ్ళు మూసుకున్నాడు. అప్పుడే అతనికి గుర్తొచ్చింది ఈమె గత జన్మలో అంబ అనే విషయం. అయినా భీష్ముడు ఓ సైనికుడిగా ధైర్యంగా నిలబడినా ఆ క్షణంలో తన హృదయం తడబాటుకు లోనవుతోంది. అతను శిఖండిని ఎదుర్కొనలేదు, ఎందుకంటే ఆమెను స్త్రీగా భావించాడు మరియు తన ప్రమాణాన్ని ఉల్లంఘించలేదు. దాంతో అర్జునుడు శిఖండిని కవచంగా వాడి భీష్ముని పై బాణాలు ప్రయోగించి అతన్ని కూల్చేశాడు. భీష్ముడు నేలపై పడిపోతూ అన్నాడు, ఇది న్యాయం, నా కర్మకు సరైన ఫలితం. శిఖండి రూపంలో అంబ తన ప్రతీకారం తీర్చుకుంది. ఈ సంఘటన ధర్మాన్ని, కర్మాన్ని, పునర్జన్మాన్ని, పితృవాక్య నిబద్ధతను చూపిస్తుంది. భీష్ముడు ఒక యోధుడిగా మహోన్నతుడు, కానీ తన గతంలోని అశుద్ధ నిర్ణయాలకు ఈ రకంగా విలువ చెల్లించాల్సి వచ్చింది. ఇంకో గొప్ప విషయం గురించి చెప్పాలి అంటే, కర్ణుడిని భీష్ముడు గుర్తుపట్టిన సంఘటన మహాభారతంలో ఒక విశేషమైన, గాఢమైన భావోద్వేగానికి లోనయ్యే ఘట్టం. ఇది ప్రత్యక్షంగా కాకపోయినా అనేక వ్యాఖ్యానాలలో, పౌరాణిక గాథల్లో ఈ విషయం వివరించబడింది. ఇందులో భీష్ముని దివ్యదృష్టి, కర్ణుని జన్మరహస్యాన్ని తెలుసుకునే సందర్భం మనకు కనిపిస్తుంది. కర్ణుడు మొదటి రోజు నుండి దుర్యోధనుడి పక్షాన ఉన్నా భీష్ముడు ఎప్పటికీ కర్ణునిపై పూర్తి విశ్వాసం చూపలేదు. అందుకే భీష్ముడు యుద్ధం జరిగే వరకు కర్ణుని రణరంగంలోకి అనుమతించలేదు.
అయితే ఒకరోజు భీష్ముడు తన ధ్యానంలో కూర్చున్నప్పుడు అతనికి దివ్యదృష్టి కలుగుతుంది. భీష్ముడు ధ్యానంలో ఉండగా అతనికి ఒక దివ్య దృశ్యం కనబడుతుంది. కుంతి యువతిగా ఉన్నప్పుడు సూర్యదేవుని కృపతో ఆమెకు పుట్టిన శిశువు. ఆ శిశువును ఆమె భయంతో ఒక పడవలో ఉంచి నదిలో వదిలేస్తుంది. ఆ శిశువు ఎదిగి ధైర్యవంతుడిగా మారి కర్ణుడవుతాడు. ఆ దివ్య దర్శనంతో భీష్ముడికి స్పష్టమవుతుంది, కర్ణుడు సూర్యుని కుమారుడు, అతడు కుంతి పుత్రుడు, అతడు పాండవులలో పెద్దవాడు. ఈ నిజాన్ని తెలుసుకుని భీష్ముడు మనసులో ఆవేదన అతని హృదయాన్ని తడిపేసింది. కన్నీటి ధారలో తడిచిపోయాడు. భయంకర నిశ్శబ్దంలో నిగ్రహం కోల్పోయాడు. కాని తన ధర్మం, రాజయోగ సమతుల్య భావం కారణంగా ఈ విషయం బయటపెట్టలేడు. కుంతిని పరిరక్షించడానికి మౌనం వహిస్తాడు. కర్ణుని వంక గర్వంగా చూస్తూనే అతను ధర్మానికి దూరమైన బాటలో నడుస్తున్నాడని మనసులో బాధపడతాడు. సూర్యుని తేజం కలిగిన వాడవు కర్ణ, కాని నీ గర్వం నీ కర్మకి అడ్డుగా మారింది. నీవు పాండవుల అన్నయ్యవని నాకు తెలుసు, కాని నువ్వు తెలిసి తెలియని నష్టాన్ని వెంబడిస్తున్నావు. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ సంఘటన యుద్ధమార్గంలో కీలక మలుపు తిరిగే క్షణానికి ముందు 9వ రోజు వరకు గాని లేక భీష్ముడు శరశయ్యపై పడే దశలో గాని చోటు చేసుకుందని చెప్పబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.